అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part ninety six. అతను కాల్ మాట్లాడి పెట్టేసి చుట్టూ చూశాడు. అంజు బేబీ కనిపించలేదు. ఎక్కడ ఉందో హర్ష సార్ వెతుక్కోండి పాపని. వైఫీ అని పిలిచాడు. కాదు కాదు అరిచాడు. పలకలేదు. పనిష్మెంట్ అనగానే పారిపోయావా వైఫీ, చెబుతా నీ పని అనుకుంటూ సోఫాలో కూర్చున్నాడు హారాంగా. బాబు కన్నింగ్ స్మైల్ ఇస్తూ హా అంటూ అరిచాడు. అతను అలా అరవగానే దెబ్బకు అతని ముందుంది అంజు. ఏమైందండి అనింది కంగారుగా. నాకు వైఫీ ఫీవర్ అంటుకుంది అంటూనే ఆమెను రెండు చేతుల్లో అమాంతం లిఫ్ట్ చేసి ఎత్తుకెళ్తున్నాడు. ఎక్కడికి అంటూ అరుస్తూ ఉంది అంజు. లిఫ్ట్లోకి తీసుకెళ్లి పెదవులు అందుకొని పైన ఫ్లోర్కి తీసుకెళ్ళిపోయాడు. పైకి వెళ్లే వరకు కూడా పెదవులని వదల్లేదు హర్ష. టెర్రస్ పైన స్విమ్మింగ్ పూల్ వైపు అడుగులు పడుతుంటే కళ్ళు పెద్దవి చేసి ఎక్కడికి అంది బెదురుగా. సమాధానం చెబుతాడా? ఇక ఆమెతో పాటు పూల్లో దూకేసి ఇద్దరు జలకాలాటలు మొదలుపెట్టేశారు. ఇక అప్పుడే ఆకాశం మేఘావృతమయ్యి వరుణుడు కరిగి చిరుజల్లులు కురిపిస్తుంటే హర్ష ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. అంతలో పూల్లో ఒక ఫిష్ కనిపించింది. ఇక ఊరుకుంటాడా? కన్నింగ్ థాట్ ఒకటి వచ్చి చేరింది బాబుగారికి. అసలేం చేస్తున్నారండి? నేను ఇప్పుడే ఫ్రెష్ అయితే మళ్ళీ తీసుకొచ్చి పూల్లో ముంచేశారు అంటూ ఆమె లొల్లి ఆమెకే ఉంటే హర్ష ఒక చేత్తో అంజు నడుముని ఇంకో చేత్తో చిన్నగా ముద్దుగా ఉన్న ఫిష్ని తీసి అంజు బ్లౌజ్లో వేసేశాడు. లోపల గుచ్చుకున్నట్లు అయి కెవ్వున కేక పెట్టింది. ఏమైంది వైఫీ అన్నాడు ఏం తెలియనట్లు. ఏమో అక్కడ ఏదో ఉంది, తీసేయ్ ప్లీజ్ తీసేయ్ అంటూ అరుస్తుంది. ఏముంది ఎక్కడా అన్నాడు నవ్వుకుంటూ. ఏమో నాకు తెలీదు, ప్లీజ్ తీసేయండి. నిజంగా తీసేయనా అన్నాడు కొంటగా నవ్వుతూ. నేను సీరియస్గా చెబుతుంటే మీరేంటి నవ్వుతున్నారు? అది గుచ్చుకుంటుంది, ప్లీజ్ తీసేయండి అంటూ చెంగు చెంగున ఎగురుతూ ఉంది అంజు. నవ్వొస్తుంది ఆమెను అలా చూస్తుంటే. చీర చెంగుని తీసి ప్లీజ్ తీసేయండి. అయితే సరే అంటూ ఆమె నడుం పట్టి దగ్గరికి గుంజుకొని ఒక్కో బ్లౌజ్ హుక్స్ తీస్తున్నాడు. త్వరగా అంటూ తొందర పెడుతుంది. మరీ అంత ఆత్రం దేనికి అన్నాడు డబల్ మీనింగ్లో. పాపకి ఏ మీనింగ్లు అర్థం చేసుకునే సిచ్యువేషన్లో లేదు. ప్లీజ్ ఫాస్ట్గా తీయండి అని గోల చేస్తుంటే ఇక బందీగా ఉన్న పరువాలని విడుదల చేసి మెత్తగా తగులుతున్న ఆమె వయ్యారి సిరులకి ఒంట్లో ఏదేదో జరుగుతుంటే ఏం చేస్తున్నారు, తీయండి త్వరగా అనింది. ఆమెను గట్టిగా హత్తుకొని ఆల్రెడీ ఎప్పుడో తీసేశానే అన్నాడు మత్తుగా.
అక్కడ కాదు ఇక్కడ అంటూ అతని చేతిని బెల్లి మీద ఉన్న గోల్డెన్ హోల్ మీద వేసింది. అప్పటికే అది ఎప్పుడో జారిపోవడంతో పిడికిట్లో ఆమె నడుమును బంధించి వేళ్లతో మెల్లగా నిమురుతుంటే ఇద్దరి శరీరాలు వేడిని రాజేసుకున్నాయి. ఇక వాన జోరు కూడా పెరిగింది. ప్రకృతి కూడా సృష్టి కార్యానికి సహకరించి ఇద్దరి తనువులని ఒక్కటి చేసింది. అమృతం కురిసిన రాత్రి, అతనితో కలిసిన రాత్రి, వలపులా వరదలా తడిసిపోని ప్రియా, సంధిలో చలి సావిత్రి, సంధి తీరస గాయత్రి, మురళిలా పెదవితో కలిసిపోని ప్రియా, అష్టపది అందాలందుకో ఇష్టపడి వేసుకో. ఇక ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. ఇద్దరు ఒకరి కౌగిల్లో ఒకరు నిద్రపోతున్నారు. అంతలో హర్ష మొబైల్ ఒకటే పనిగా మోగుతుంది. చిరాగ్గా కళ్ళు తెరిచి ల్యాంప్ టేబుల్పై ఉన్న మొబైల్ని చేతిలోకి తీసుకొని హలో అన్నాడు. సార్, నేను అలెక్స్ని మాట్లాడుతున్నాను. చెప్పు. మీడియా మొత్తం ఇంటిని చుట్టేశారు సార్. What అంటూ పడుకున్నవాడల్లా లేచి కూర్చున్నాడు. Yes sir. ఎందుకు? మీరు బెస్ట్ కపుల్గా సెలెక్ట్ అయ్యారని న్యూస్ స్ప్రెడ్ అయింది సార్. అందుకే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి ఇంటిని చుట్టుముట్టేశారు. నా పర్మిషన్ లేకుండా అసలు అలా ఎలా చేస్తారు? ఏమో సార్, నాకు ఇప్పుడే తెలిసింది. సెక్యూరిటీ కాల్ చేసి చెప్పాడు. యూజ్లెస్ ఫెలోస్, ఒక్కడు సరిగ్గా పనిచేయడు. నాకిప్పుడు ఎవరితో మాట్లాడాలని లేదు, ఇక్కడ నుండి పంపించేసేయ్. అయ్యో అలా అనకండి సార్, వాళ్ళకి ఇంటర్వ్యూ ఇవ్వకపోతే ఇష్టం వచ్చినట్లు రాసుకుని స్ప్రెడ్ చేస్తారు అనగానే షట్ అంటూ కాల్ కట్ చేసి విసురుగా అక్కడి నుండి లేస్తుంటే అంజు హర్ష చేయి పట్టుకుంది. వెనక్కి తిరిగి చూశాడు. బాగా నిద్రలో ఉంది. ఆమెను చూడగానే ఉన్న ఫ్రస్ట్రేషన్ ఎగిరిపోయి కిందకి వంగి చేతిపై ముద్దు పెట్టాడు. అతడి గరుకు గడ్డం చేతిపై తగలగానే పట్టు లూజ్ చేస్తుందేమో అనుకున్న హర్ష గట్టిగా పట్టుకుంది. ఇక నవ్వి ఆమె పక్కన చేరి ఆమె మెడవంపులో తలదాచుకుని వైఫీ అన్నాడు హస్కీగా. అనింది. వదలవే, ఎక్కడికి వెళ్తారు నన్ను వదిలేసి అనింది కళ్ళు మూసుకొని. నిన్ను వదిలేసి నేనెక్కడికి వెళ్తాను? ఎక్కడికి వెళ్ళను అంటూ నుదుటి మీద ముద్దు పెట్టి ఆమె చేతి నుండి అతడి చెయ్యి విడిపించుకొని అక్కడి నుండి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక ఫ్రెష్ అయ్యి వచ్చి వార్డ్రోబ్ ఓపెన్ చేసి wine colour shirt, formal pant wear చేసి పడుకున్న అంజు బుగ్గపై ముద్దిచ్చి కిందకి వెళ్ళాడు. అప్పుడే లోపలికి వచ్చిన శివ, సమీరా, హన్షి, నీలిమ, ఆదిత్రి, అసలేం జరిగింది భయ్యా? మీడియా వాళ్ళంతా మన ఇంటి చుట్టూ చేరారేంటి అన్నాడు అయోమయంగా శివ.
టీపైపై ఉన్న పేపర్ని చూసి శివని చూశాడు హర్ష. అతనికి చెప్పడం ఓపిక లేక తన చూపులని అర్థం చేసుకున్న శివ వెంటనే పక్కన పేపర్ చేతిలోకి తీసుకొని చూడగానే భయ్యా కంగ్రాట్స్ అంటూ ఎగ్జైట్మెంట్తో దగ్గరికి వస్తుంటే షార్ప్గా చూసి బయటకెళ్ళాడు హర్ష. తనని చూసిన మీడియా హర్షని చుట్టుముట్టి నమస్తే సార్, కంగ్రాచ్యులేషన్స్, ఈ ఇయర్ బెస్ట్ కపుల్గా ఎన్నికయ్యారు, మీ ఫీలింగ్ ఎలా ఉంది, అసలేమైంది సార్, అవార్డ్ ఫంక్షన్కి ఎందుకు వెళ్ళట్లేదు, మీరు ఎందుకంత సీరియస్గా ఉన్నారు, మీరు సంతోషపడాల్సిన విషయం కదా ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే అసహనంగా చూస్తూ I don't like that అన్నాడు ఒకటే మాట. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. ఎందుకు సార్ అన్నాడు అందులో ఒక రిపోర్టర్. ఎందుకంటే నా గురించి మీకు తెలుసుగా, అలాంటి వాటికి నేను దూరంగా ఉంటానని. సో నేను ఏ అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళట్లేదు, ఇక ఇక్కడ నుండి మీరు వెళ్ళిపోవచ్చు, ఇలా మమ్మల్ని డిస్టర్బ్ చేస్తే అస్సలు ఊరుకోను, గో అవే అన్నాడు. అయ్యో ఏమైంది సార్, ఎందుకంత సీరియస్గా ఉన్నారు, ఈ మూమెంట్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి కానీ ఇలా అంటున్నారేంటి అంటున్న వాళ్ళ మాటలకి ఎలాంటి సమాధానం ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోయాడు హర్ష. సార్ సార్ అంటూ అరుస్తున్నారు. ఇక లోపలికి వచ్చి సోఫాలో అసహనంగా కూర్చున్నాడు. ఇక అతన్ని కదిలించాలనిపించలేదు ఎవరికి. పప్పా అంటూ పరుగున వచ్చింది అదిత్రి. పాపని చూసి నవ్వుతూ దగ్గరికి తీసుకున్నాడు. మేము అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాం తెలుసా, నువ్వు మమ్మ వస్తే ఇంకా బావుండు అనింది మూతి ముద్దుగా పెట్టి. నవ్వాడు చిన్నగా. అవును మమ్మ ఎక్కడా? రూమ్లో ఉంది బేటా. అవునా, నేను వెళ్తాను అని వెళ్తుంటే వద్దు, నువ్విక్కడే ఉండు, నేను తీసుకొస్తాను అన్నాడు. ఎందుకలా అన్నాడో పాపకి అర్థం కాలేదు కానీ శివ, హన్షి, సమీర నవ్వుకుంటూ లోపలికి వెళ్ళారు. వాళ్ళని కోపంగా చూస్తూ రూమ్కి వెళ్ళాడు హర్ష. రూమ్కి వెళ్ళిన బాబు పాప పొజిషన్ని చూడగానే హా అని నుదురు రబ్ చేసుకుంటూ వైఫీ అన్నాడు చెవిలో. అనింది. ఎంతసేపు పడుకుంటావే? ఈ మాట అనే ముందు తమరు ఏం చేశారో గుర్తు చేసుకోవాలి అనింది. ఆ మాటకి నవ్వుతూ గుర్తు చేసుకుంటే ఇంకోసారి నిన్ను అల్లుకుపోవాలనిపిస్తుంది అన్నాడు. హా అని గుడ్లు తేలేసింది పాప. అదిత్రి వచ్చింది, నిన్ను చూడాలంటుంది, ఈ సిచ్యువేషన్లో నిన్ను చూస్తే బాగోదు, వెళ్ళు ఫ్రెష్ అవ్వు అన్నాడు. ఇక గబుక్కున లేచి అవునా సరే ఇప్పుడే వస్తాను అంటూ జడ కొప్పు పెట్టుకుంటూ చెదిరిన చీర సరి చేసుకుని వెళ్ళింది. ఆఫ్టర్ సమ్ టైం బాబీ, మేము లేం కదా, బాగా ఎంజాయ్ చేశారా అనింది సమీరా. హా అని నోరు తెరిచి ఊరుకో సమీ అనింది సిగ్గుపడుతూ. అబ్బో ఇదంతా సిగ్గే అంటూ బుగ్గ గిల్లారు. అవును, ఇక్కడ ఏమైంది బాబీ అంటూ మెడ మీద కనిపిస్తున్న హై కిస్ని చూసి అడిగారిద్దరు. పోండి, మీకు ఏం పని పాట లేదు అంటూ అక్కడి నుండి తప్పించుకుంది అంజు. ఇక అప్పుడే కాల్ మాట్లాడుతూ బయటికి వస్తున్న హర్షని గుద్దుడు గుద్దింది. చూసుకోకుండా పట్టుకున్నాడు పడకుండా. చూసుకో వైఫీ అన్నాడు శివ. వాళ్ళిద్దరి ఫోజ్ అందంగా కనిపిస్తుంటే మొబైల్లో బంధించాడు. అయినా అంత కంగారెందుకు అంటూ అక్కడి నుండి వెళ్తుంటే అతని చెయ్యి పట్టుకుంది. ఏంటని వెనక్కి తిరిగి చూశాడు. మీ చెల్లెళ్ళు నన్ను ఆడుకుంటున్నారు తెలుసా? ఎందుకో? ఏంటివి అంటూ వేలు పెట్టి చూపించింది. మేడ దగ్గర బుగ్గపై. చెప్పకపోయావా మీ భయ్యా నన్ను కొరికేశాడు అని? సిగ్గులేదు మీకు అంటూ అతడి గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసి పారిపోయింది అంజు. నవ్వుకున్నాడు హర్ష. వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న ఇంట్లో వాళ్ళందరి కళ్ళు సంతోషంతో ఉప్పొంగిపోయాయి. ఒకటే పనిగా అవార్డ్ ఫంక్షన్కి రావాలని ఫోన్లు చేస్తుంటే విసుగెత్తిపోయాడు. ప్లీజ్ సార్, మీ పర్మిషన్ తీసుకోనందుకు I'm really sorry. ఈ ఒక్కసారికి క్షమించి ఫంక్షన్కి రండి సార్, మాకు కొన్ని కోట్ల నష్టం వస్తుంది మీరు రాకపోతే అంటూ మరీ మరీ బ్రతిలాడుతుంటే ఇక తప్పక ఓకే చెప్పాడు. ఇక వాళ్ళిద్దరికీ సపరేట్గా స్టిచ్ చేయించిన బట్టలని ఇంటికి పంపించారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ ఫంక్షన్కి చాలా గ్రాండ్గా రెడీ అయ్యారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.